మహేంద్రుడి ఆనతిని అనుసరించి దేవతలు, అప్సరసలు స్వర్గలోకాన్ని వదిలి సురక్షితమైన అనుకూల ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు. ఇంద్రుడు సతీ సంతాన సమేతంగా తరలి వెళ్ళాడు. అమరులందరూ కాంతిశీకులుగా మారిపోయి చెట్టుకొకరు పుట్టకొకరు పారిపోయిన దుర్వార్తను నారద మహర్షి కశ్యపాశ్రమానికి చేరవేశాడు. తన సంతతి అయిన దేవతలకు ప్రాప్తించిన కష్టనష్టాలను విని అదితి విచారంలో మునిగిపోయింది. భర్త కశ్యప బ్రహ్మ ముందు తన దుఃఖాన్ని ప్రకటించింది. స్వామి, నా సంతతిగా జన్మించిన మన బిడ్డలు సౌమ్యులు. అక్రమ ప్రవర్తనులైన అసురుల మూలంగా భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను కోల్పోయి దుఃఖసాగరంలో మునకలు వేస్తున్నారు. నా బిడ్డలైన ఇంద్రాదులను అమరావతిలో పునఃప్రతిష్ఠించండి. దైత్యదానవులను శిక్షించి ఆతిథేయులను రక్షించండి. ఆవేదనతో కూడిన అదితి అభ్యర్థన విని కశ్యపుడు నిట్టూర్చాడు. అనునయంగా ఆమె అశ్రుల్ని తుడిచాడు. అదితి, నీ కోరికను తీర్చే శక్తి, సామర్థ్యం నాకు లేవు. నాకే కాదు, త్రిలోకాలలో ఎవ్వరికీ లేవు. ఒకే ఒక్క మహితాత్ముడికి తప్ప. స్వామి, ఆ మహితాత్ముడు శ్రీ మహావిష్ణువు. కశ్యపుడు చిరునవ్వు నవ్వుతూ అన్నాడు. అసురులను శిక్షించి సురులను రక్షించే అపూర్వ శక్తి ఆయనకొక్కడికే ఉంది. ఆ జగజ్జనకుడిని ఆరాధించు. స్వామి, ఆ స్వామి కరుణిస్తారా? ఒక విశిష్టమైన ప్రత్యేకమైన వ్రత విధానం ఉంది. భక్తి ప్రపత్తులతో, నియమనిష్టలతో, చిత్తశుద్ధితో ఆ వ్రతాన్ని ఆచరిస్తే పరమపురుషుడు తప్పక కరుణిస్తాడు. అదితి కుతూహలంగా మౌనంగా చూసింది. అద్వితీయమైన పయోభక్షణ వ్రతం అది. ఆ వ్రత విధానాన్ని, మంత్రాన్ని, వ్రతకాలంలో పాటించవలసిన నియమాన్ని, తగిన కాలాన్ని, వ్యవధానాన్ని నీకు ఎరుకపరుస్తాను. మహాశక్తివంతమైన దివ్యమైన మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. రేపు పాల్గొన శుక్ల పక్ష పాడ్యమి వ్రతం ప్రారంభించడానికి మహత్తరమైన దినం, సరేనా? ఆజ్ఞ. రేపు ఉదయమే వ్రతాన్ని ప్రారంభిస్తాను, అదితి ఉత్సాహంగా అంది. శుభం, మహాసంకల్పం చేసుకుని ప్రారంభించాలి సుమా, కశ్యపుడు అన్నాడు. అదితి పతిదేవుని సూచనను అనుసరించి ఆ మరునాడే పయోభక్షణ వ్రతాన్ని ఆరంభించి నియమనిష్టలతో 12 రోజుల పాటు ఆచరించింది. పయోభక్షణ వ్రతం పరిసమాప్తమైంది. అదితిని ఆనందాశ్చర్యాల డోలికలతో ఊపుతూ శ్రీ మహావిష్ణువు ఆమె ముందు సాక్షాత్కరించాడు. అమ్మా అదితి! తండ్రి వచ్చావా? అదితి ఆనంద బాష్పాలు రాలుస్తూ గద్గద కంఠంతో అంది. అమ్మ పిలిస్తే రాకుండా ఉండగలనా? శ్రీహరి చిరునవ్వుల వెన్నెలలు కురిపిస్తూ అన్నాడు.
తండ్రి, అదితి కదిలిపోతూ అంది. నీ కోరిక నాకు తెలుసు తల్లి. నీ కడుపున పుట్టి దేవతలకు పూర్వ వైభవాన్ని చేకూర్చుతాను. జగజ్జనక, నేనెంత అదృష్టవంతురాలిని! అదితి విశాల నేత్రాలు ఆనందాశ్రువులను వర్షిస్తున్నాయి. అదృష్టం నాది కూడా మాత. నీ గర్భసుధాంబుది వీచికలలో ఊయలలూగుతూ విశ్రమించి తుష్టిని పొంది సకాలంలో నీ ఒడిని చేరి నీ స్తన్యం త్రాగి పుష్టిని పొందుతాను. అదితి శరీరం ఒక్కసారిగా జలధరించింది. తండ్రి, నా తండ్రి, నా రూపాన్ని మనసులో ఉంచుకుంటూ తనువుతో నీ పతిదేవుని సేవించు. పవిత్ర యజ్ఞకుండంలో హవిస్సులాగా నేను నీ పావన గర్భంలో చేరుతాను. ధన్యురాలను స్వామి, సుపుత్ర ప్రాప్తిరస్తు. విష్ణువు చిరునవ్వుతో దీవిస్తూ అంతర్ధానమయ్యాడు. అదితి వ్రతం ఫలించింది. ఆదిదేవుడి వరం సాకారమైంది. అతిథి దివ్యగర్భం ధరించింది. ఆమె శరీరాన్ని ఏదో దివ్యకాంతి ఆవరించింది. సహజ సౌందర్యవతి అయిన ఆమె అందం వెయ్యింతలయ్యింది. అదితి గర్భాన అందంగా ఆనందంగా కదలాడుతూ అవతరించడానికి సన్నద్ధుడవుతున్న క్షీరసాగర శాయిని చతుర్ముఖ బ్రహ్మ పరిపరి విధాలుగా ప్రస్తుతించాడు. నారద మహర్షి అదితి గర్భవతి అయిన శుభవార్తను, అందుకు మూల కారణాన్ని ఇంద్రాదులకు చేరవేశాడు.